Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. గడిచిన మే నెల అంతయు దేవుడు తన కృపలో మనల్ని అందరినీ కాపాడి మనకి ఈ జూన్ నెలలో మనల్ని అందరినీ సజీవంగా ఉంచుతూ వచ్చాడు. అందును బట్టి యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డ, ఏ స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఎటువంటి కష్ట పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, అది దేవుడు చూస్తున్నాడు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఈ అంత్య దినాల్లో దేవునికి అతి సమీపంగా మనం జీవించినట్లయితే దేవుడు ఏ అపాయము మన మీదకి రాకుండా, ఏ తెగులు మన గుడారము సమీపించకుండా మనల్ని కాపాడేవాడుగా ఉంటున్నాడు. కోడి తన పిల్లల్ని ఎలాగో రెక్కల చాటున భద్రపరుచుకుంటుందో, దేవుడు కూడా తన రెక్కల చాటున మనల్ని భద్రపరుచుకొని ఏ కీడు రాకుండా కాపాడేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి నువ్వు మొట్టమొదటి స్థానం దేవునికి ఇవ్వు. దేవుడు నీ జీవితంలో ఎన్నో మేలులు చేస్తాడు. దేవుడు ఈ నెల ఇస్తున్న వాగ్దానం మనం చూసినట్లయితే సమూయేలు మొదటి గ్రంథం 26వ అధ్యాయం 25వ వచనం, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నందుదువుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకి నెల ఇస్తున్నాడంటే, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నందుదువుగాక అంటున్నాడు. ఈ గడిచిన దినాలు, గడిచిన నెలలు నువ్వు విజయాన్ని చూడలేకపోతూ వచ్చావేమో, ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు నువ్వు చేయలేకపోతూ వచ్చావేమో. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. అవన్నీ మర్చిపో. ఈ నెల నుండి, ఇప్పటి నుండే నీవు ఘనమైన కార్యాలను పూనుకునే విధంగా నేను చేస్తాను, నీకు విజయాన్ని ఇస్తాను అంటున్నాడు. ఇన్ని రోజులు ప్రతి విషయంలో అపజయమేమో, నువ్వు ఏ పని చేసినా నీ కష్టానికి తగిన ఫలితం నువ్వు చూడలేకపోతూ వచ్చావేమో, ఎంతగానో నిరాశలో, నిస్పృహలో, బాధలో నువ్వు జీవిస్తూ వచ్చావేమో, కానీ ఇక నుండి అవన్నీ ఉండవు. దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు. కాబట్టి దేవుని వైపు చూడండి. తప్పకుండా దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో, మీ జీవితంలో నెరవేరుస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ ఘనమైన పాదాలకు వందనాలు తండ్రి. ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని వీక్షించారో ప్రతి ఒక్కరిని దీవించండి. గడిచిన నెలంతా మీ కృపలో మమ్మల్ని కాపాడి మరొక ఈ నెలలో మమ్మల్ని సజీవంగా ప్రవేశపెడుతూ వచ్చినందుకే స్తోత్రములు. ఎవరైతే అనారోగ్యాలతో ఉంటున్నారో ఆరోగ్యాలను ఇవ్వండి. ఆర్థిక సమస్యలు ఉంటున్న వారిని, అప్పుల సమస్యలు ఉంటున్న వారిని విడిపించండి ప్రభా. జాబ్ లేని వారికి జాబ్ నివ్వండి. సంతానం లేని వారి యొక్క గర్భాల్ని తెరవండి. విడిపోయిన కుటుంబాలు మీ దయ వల్ల తిరిగి కట్టబడలాగిన సహాయము దయచేస్తురండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి సంబంధాలతో వివాహాలను జరిగించండి. చదువుకుంటున్న బిడ్డలకి మీ పరలోకపు జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. వృద్ధులకి మంచి ఆరోగ్యాలను ఇవ్వండి. ఎవరైతే ఏ పరిస్థితి గుండా వెళ్తున్నారో ప్రతి పరిస్థితిలో మీరు తోడుగా ఉండి ప్రతి ఒక్కరికి సహాయము దయచేస్తునండి. ఈ నెలంతా ప్రభా మీ కృప, మీ కాపుదల మీ బిడ్డలకి, వారి కుటుంబాలకి మెండుగా కలగజేసి మీరు తోడుగా ఉండి నడిపిస్తూ రమ్మని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రతిరోజు యొక్క వాగ్దానాన్ని అందరూ వీక్షించండి. పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే ఫేస్బుక్ పేజ్ ని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ని ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని దీవించును గాక. ఈ నెలంతయు దేవుని కృప మీకు, మీ కుటుంబాలకు మెండుగా కలుగును గాక. Praise Lord. God bless you.